అన్న, కొద్ది రోజులు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఆ, నెల్లూరు రాజకీయం అంతా కూడా ఇప్పుడు స్పెషల్గా ఉంటుంది. సో ఈసారి ఎలా ఉండొచ్చని మీరు అనుకుంటున్నాను? ఎవరికి అవకాశము, అటు టీడీపీకా ఇటు వైసీపీకా?
ముఖ్యంగా ఏంద్రా అంటే ఎలక్షన్ రెండింటి మధ్య ఉంది. కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది పోటీ పోటీ. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. పథకాలు చెప్పినవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా అద్భుతంగానే ఇవ్వడం జరిగింది. కూటమి వాళ్ళు చెప్పడం ఏంద్రా వేరేగా ఉంది, వీళ్ళు చెప్పడం వేరేగా ఉంది. Y S R Congress party last time నవరత్నాలు స్టార్ట్ చేసిన తర్వాత తొంభై రత్నాలుగా మార్చి రకరకాల మనుషులకి రకరకాలుగా పథకాలు అడిగిన పథకం అడిగినట్లుగా ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి పోయి చేరినాయి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా పథకం తీసుకున్న వాళ్ళే, పథకం తీసుకోకుండా పోయిన ప్రజలు అనేది లేరు అసలు ఆంధ్ర రాష్ట్రంలో. ప్రతి పేదవాడి ఇంటికి కూడా ఇంటి వరకు పథకం పోయిందంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలననే పోయింది. కానీ ఈరోజు స్వాతంత్రం వచ్చిన నుంచి ఈ రోజు దాకా కూడా ఏ పథకం కూడా ఎవరింటికి పోలే. ఒక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే పథకాలు పోయింది. ఈ రోజు వీళ్ళు చెప్తారు, ప్రతిప ప్రతిపక్షాలు చెప్తున్నారు ఏమని, మేము కూడా ఇస్తాం మేము కూడా ఇస్తామని. మీరు ఆల్రెడీ పద్నాలుగేళ్ళు పరిపాలించారు కదా, పరిపాలించేప్పుడు ఆ రోజు మీకు ఆలోచన రాలేదా? ఈ పథకాలు ఉన్నాయా లేవా? ఆ రోజు కూడా ఆ రోజు పేదవాళ్లే ఉన్నారు, ఈ రోజు కూడా పేదవాళ్ళు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పేదవాళ్ళు లేకుండా ఏం పోలే. ఆ రోజు కూడా స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా పేదవాళ్ళు ఉన్నారు, ఈ రోజు కూడా పేదవాళ్ళు ఉన్నారు. ఎందరో ముఖ్యమంత్రులు మారారు, మరి ఆ పథకాలు ఎందుకు పెట్టలేదు, ఎందుకు పెట్టలేకపోయారు? ఈరోజు ఈ వ్యక్తి వచ్చి పెట్టినాడు అంటే ఆయన ఆలోచన విధానం వేరు, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించే విధానం వేరు. ఆయన కాలినడకన నడిచిన తర్వాత, ప్రజల్లో తిరిగిన తర్వాత ఆయనకు అన్ని విషయాలు తెలిసాయి. ఏ ప్రజలకు ఏం కావాలా, ఎవరికి ఎలా చేయాలి అనేది ఆయన ఆలోచన చేశాడు. అదే విధంగా ఆయన పరిపాలిస్తున్నాడు. అందరికీ అందరి ఇళ్ళ దగ్గరికి కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఇంటికి చేరేలాగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన తప్పకుండా గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
మరి విజయసాయిరెడ్డి గారు ఎంపీగా ఫస్ట్ టైం నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన గెలుపు మీద ఉన్న అవకాశాలు ఏంటి?
తప్పకుండా ఆయన కూడా గెలుస్తారు. కారణం ఏంద్రా అంటే ఆయన రింగ్ రోడ్ వేస్తామంటున్నారు, అదేవిధంగా ఎయిర్పోర్ట్ తెస్తామంటున్నారు. ఈ రెండు కూడా నేను చేస్తాను అని వాగ్దానం ప్రతి ఏరియాలో కూడా ఆయన చెప్తూ పోతున్నారు. అదేవిధంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఆ పార్టీలో ఎవరు నిలబడినా కూడా తప్పకుండా గెలవడానికి ఉంది. కాబట్టి ఆయన కూడా తప్పకుండా మంచి మెజార్టీతోనే విజయసాయి రెడ్డి గారు గెలుస్తారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా తప్పకుండా గెలిచేదానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అంతవరకు దాని గురించి డౌట్ లేదు. ఈరోజు మేనిఫెస్టో ప్రకారము ప్రతిపక్షం చెప్తుంది, కూటమి చెప్తుంది ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము కూడా ఆరోగ్యశ్రీ కార్డు ప్రకటిస్తామని చెప్పి. ఆల్రెడీ లాస్ట్ ఇయరే ప్రకటించడం జరిగిపోయింది. ఇరవై ఐదు లక్షల రూపాయల కార్డులు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి చేరిపోయినాయి. కాబట్టి దాని గురించి ఇంకా మళ్ళా చెప్పాల్సి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం చెప్తున్నారో అదే మళ్ళీ రిపీట్ చెప్తున్నారు. మీరు ఈయన వెయ్యి ఇస్తానంటే నేను రెండు వేలు ఇస్తాను. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేయడం జరిగింది. కార్డులు ఇళ్ళకు కూడా వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు నువ్వు స్పెషల్గా చెప్పేది ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే ప్రజలు అంత ఈజీగా నమ్మే స్థితిలో లేరు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు మాత్రమే ప్రజలందరి దృష్టికి వెళ్ళాయి. కాబట్టి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీదనే అభిప్రాయం చూపిస్తున్నారు, ఆయనే గెలవబోతున్నారు.